హలో అందరికీ, this is Neeraja.
సిక్స్ అయిందనమాట. అండ్ చాలా అర్లీగా లేసాం, ఫోర్కి లేసాం. అండ్ త్వరగానే రెడీ అయిపోయాం టూ అవర్స్లో పిల్లలు అందరం. అండ్ కాఫీ కూడా పెట్టుకొని తాగాం, పాలుంటే ఆల్రెడీ ఓపెన్ చేసిన డబ్బా ఒకటి ఉంటే దాంతో కాఫీ కూడా పెట్టేసుకొని తాగామన్నమాట. మళ్ళీ అదేం తీసుకెళ్తాంలే అని చెప్పి. అండ్ మా ప్లాన్ మా ప్లాన్ ఏంటంటే వెళ్ళే దారిలో మెక్డొనాల్డ్స్లో ఆగి బ్రేక్ఫాస్ట్ చేద్దామని ప్లాన్ ఉంది. అండ్ బేసిక్గా మాకు మెక్డొనాల్డ్స్లో బ్రేక్ఫాస్ట్ నచ్చుతుంది. Scrambled egg and bread bread and butter ఇస్తాడు. సో అది ఉంటుందేమోనని చెప్పి ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాం అనమాట. బట్ అక్కడ ఇంకొకటి జరిగింది, చెప్తాను నేను మీకు ఫర్దర్గా వీడియోలో. అండ్ ఇక్కడ వచ్చేసి ధృవాంష్ అండ్ సంస్కృతి ఇద్దరు పడుకున్నారు చాలాసేపు. అలా సంస్కృతి అయితే అది చెప్తూ ఇది చెప్తూ ఆ మాటలు చెప్తూ పడుకుంది. ధృవాంష్ అయితే వెంటనే పడుకున్నాడు ఇంకా కారెక్కగానే, ఎందుకంటే అర్లీ మార్నింగ్ లేచారు కదా. అండ్ యా మేము ఫైనల్లీ మెక్డొనాల్డ్స్కి వచ్చేసాం అనమాట. ఇది very near to Netherlands, almost border దగ్గరకు వచ్చిన తర్వాత అనమాట అనమాట ఇది. అండ్ తెలియదు మాకు ఇక్కడ మెనూ డిఫరెంట్గా ఉంటుందేమో మరి మెక్డొనాల్డ్స్లో. బేసిక్గా మేము ఎగ్ స్క్రాంబుల్డ్ స్క్రాంబుల్డ్ ఎగ్ దొరుకుతుందేమో అని చెప్పి వెళ్ళామన్నమాట. మాకు బాగా నచ్చుతుంది అక్కడ. Scrambled egg and butter and bread ఇస్తాడనమాట. బట్ అక్కడ ఏంటంటే మేము వెళ్ళినప్పుడు బ్రేక్ఫాస్ట్ ఏముందంటే మెనూ చేంజ్ అయిందంట. ఆ మెనూ ఏంటంటే మేము వెళ్ళినప్పుడు chicken burger and scrambled egg burger అనమాట. బట్ అది కూడా చాలా బాగా అనిపించింది, పేరెంట్స్ కూడా నచ్చింది. వీళ్ళు లాస్ట్ ఇయర్ వచ్చారు కదా, అప్పుడు కూడా మేము మెక్డికి బ్రేక్ఫాస్ట్కి తీసుకెళ్ళాము టూ త్రీ టైమ్స్, వాళ్ళకి నచ్చిందనమాట అప్పుడు. సో ఈసారి కూడా ఉంటుందన్నట్టుగా ఎక్స్పెక్ట్ చేసి వెళ్తే అది లేదు, బట్ ఇది కూడా నచ్చింది వాళ్ళకి. So we enjoy the breakfast. Breakfast enjoy చేసి మళ్ళీ బయటకు వచ్చి పిల్లల్ని అలా కొంచెంసేపు ఆడిస్తాం అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అందరం మెనూ చెక్ చేస్తే స్క్రాంబుల్డ్ ఎగ్ లేదనమాట. సరే ఇంకా వేరే ఉన్న వాటిలో మంచి సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేసేసి, అండ్ కాఫీకి బదులు మేము oat oat chocolate milk order చేసుకున్నాం అనమాట, అందరం తలా ఒకటి. సో అది తాగేసేసి అండ్ బ్రేక్ఫాస్ట్ చేసేసి బయటకు వచ్చిన తర్వాత స్పీల్ ప్లాట్స్ ఉంటుంది అనమాట, I mean play ground ఉంది. అండ్ సంస్కృతి ధృవాంశ్ అండ్ సంస్కృతి చూస్తే ఆగదు అసలు ఇంకా ప్లే గ్రౌండ్ చూస్తే, ఎస్పెషల్లీ రుచే అనమాట. అంటే ఆ స్లైడర్ ఉంటుంది కదా, అది చూస్తే అసలు ఆగదు. ఇంకా ఇంకా దాని దగ్గరికి వెళ్ళి కొంతసేపు ఆడిన తర్వాత పిల్లలు మళ్ళీ స్టార్ట్ అయిపోయాం మేము.
యాక్చువల్గా వీడియో కొంచెం లెంత్ అయింది, దాదాపు ట్వంటీ సెవెన్ మినిట్స్ వచ్చింది. But I don't want to delete anything అండి. అసలు నేను వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడు, నేను అంటే వీడియో చూస్తూ ఎడిట్ చేస్తా కదా, అసలు ప్రతిదీ నాకు చాలా స్వీట్గా క్యూట్గా అనిపించింది అనమాట. ఎందుకంటే we all together కదా, ఫ్యామిలీ అంతా కలిసినప్పుడు ఆ మూమెంట్స్ అన్నీ, ఆ మెమరీస్ అన్నీ I just want to keep them అంతే. నాకు అసలు డిలీట్ చేయాలని అనిపించలేదన్నమాట. Please if you feel bore please forward the video or skip the video. So finally breakfast వచ్చేసింది. We really enjoyed the breakfast అండి. అండ్ ఓట్ చాక్లెట్ మిల్క్ అయితే చాలా బాగా నచ్చింది మాకు అసలు. బట్ కొంచెం హై షుగర్ కంటెంట్, అందుకే ఇంకా పేరెంట్స్ అయితే హాఫ్ తాగి వదిలేసేసారనమాట. అంటే ఇంకా అంత మంచిది కాదని చెప్పి కొంచెం స్వీట్గా ఉందన్నమాట బాగానే. అండ్ సంస్కృతి ఈ అంటే ప్లే గ్రౌండ్ చూస్తే అసలు ఆగదు. సో కొంతసేపు అలా పిల్లల్ని ఆడిచి తీసుకెళ్ళిపోయాము ఇంకా.
ఈ దొంగలు ముగ్గురు సంస్కృతి, ధృవాంశ్ అండ్ సమయాను అస్సలు కదలట్లేదండి అక్కడ నుంచి. అది స్లైడర్ బాగా నచ్చింది వాళ్ళకి, ఇంకా సంభవ్ మాటలు చెప్పుకొని తీసుకెళ్ళాము. And we almost entered into Netherlands. ఇప్పుడు రవీంద్ర మీకు రైట్ సైడ్ చేయి పెట్టి చూపిస్తాడనమాట, అదే బోర్డు Netherlands లోకి ఎంటర్ అయ్యామని చెప్పి. యా, అండ్ ఒక చిన్న డిఫరెన్స్ మాకు కనిపించింది ఏంటంటే Netherlands అండ్ Germany కి. Netherlands లో ఏంటంటే హౌసెస్ అన్నీ కంప్లీట్గా బ్రిక్స్ వాల్స్తో ఉంటాయి అన్నమాట హౌసెస్ అన్నీ కూడా. Germany లో మోస్ట్లీ ప్లాస్టరింగ్ చేసి ఉంటాయి హౌసెస్ అన్నీ కూడా. అండ్ టువార్డ్స్ మీరు Netherlands వెళ్తుంటే నార్త్ జర్మనీ వైపు కూడా హౌసెస్ కొన్ని బ్రిక్స్ వాల్స్తోనే ఉంటాయి కంప్లీట్గా హౌసెస్. సో అదొక డిఫరెన్స్ చూసాం మేము Netherlands కన్నా సౌత్ జర్మనీకి. అండ్ మేము దాదాపు ఎస్ఎన్ అండ్ ఇంకా టువార్డ్స్ Netherlands వెళ్తున్నప్పుడు కూడా హౌసెస్ అన్నీ ఆల్మోస్ట్ అంతే ఉన్నాయి Germany లో కూడా. మేబీ తెలియదు అది వాళ్ళ కల్చరో లేకపోతే ఏ రీజన్స్తో అలా కట్టారో తెలియదు హౌసెస్. అదొక డిఫరెన్స్ అయితే చూసాం.
ముక్కుల్లో ఇంటికి పోయింది ఇంటికి అమ్మ నిద్రపోయింది. పోదు చల్లంగా ఉండ, నీ పోదు చల్లంగా ఉండ.
వచ్చేసాం. ఇంకొక ఫైవ్ కిలోమీటర్స్, త్రీ కిలోమీటర్స్ కానీ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. బాగా ట్రాఫిక్ ఉందన్నమాట ఇక్కడ నుంచి. కుకెన్ హాఫ్ ముందు నుంచి బాగా ట్రాఫిక్ ఉంది.
Exit the roundabout onto Heideweg.
video చేసాను.
Start అయినాయి ఇక్కడే తులి.
ఈ పూల మొక్కలు మన కాడ బతకమేమో.
ఆహా, ఈ వెదర్ కండిషన్స్కి,
In three hundred meters, at the
ఇవి కూడా ఇక్కడ ఇక్కడ
ఈ వాతావరణానికి
roundabout, take the first exit.
వాతావరణం కూడా బ్లూమే.
బొమ్మలు కావాలి, బొమ్మలు కావాలి.
ఈ కోసి అమ్ముతారా?
ఎక్స్పోర్ట్ చేస్తారు, ప్రపంచం మొత్తం కొంటారు ఇట్లాంటి. చాలా రేట్ ఎక్కువ ఈ పూలు బాగా.
ఇప్పుడు ఉండొచ్చు పెద్ద సిటీస్లో.
ఇంకా సెవెన్
ఇక్కడి నుంచి రావాల్సిందేనా?
గార్డెన్కి వెళ్తాం ఇప్పుడు మనం.
అదే
ఆ గార్డెన్ వీళ్ళందరూ అక్కడ మనం వెళ్తున్నాం కదా విజిటింగ్కి.
ఇప్పుడే ఎంటర్ అయ్యాం.
గార్డెన్.
వచ్చేసాం చింతెల్లమ్మ, మనం పార్క్ ప్లాట్స్కి వచ్చేసాం.
వాతావరణం బాగానే ఉంది.
ఇంకొక కార్స్ చూడు ఎన్ని కార్స్ పార్క్ చేశారో. సంస్కృతి ఇటు చూడు చింతల్లమ్మ, ఇటు ఇక్కడ సంస్కృతి ఇటు చూడవే.
అమ్మకెళ్ళి ఏడే ఏడే ఉండు, ఏడే అటు చూడు, నా కాడ నిలబడు.
ఈ తులిప్ ఫ్లవర్స్ ఏంటంటే బేసిక్గా క్యూకెన్ హాఫ్ అనే గార్డెన్లో ఉన్నాయి. అండ్ మనం ఏంటంటే క్యూకెన్ హాఫ్కి దగ్గరలో వెళ్తున్నప్పుడు మనం కార్స్ పార్క్ చేసుకోవడానికి అని చెప్పి టూ are three gates ఉంటాయి. అండ్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫస్ట్ గేట్ దగ్గరకు రాగానే లోపల పార్క్ చేసుకోవడానికి ప్లేసెస్ ఉంటాయి. అక్కడ ఏంటంటే స్పెషల్గా ఈ గేట్స్ దగ్గర మనకి అసిస్ట్ చేయడానికి పీ వన్ ఆర్ టూ people ఉంటారు. వాళ్ళు ఏంటంటే లోపల ఉన్న ప్లేసెస్ని బట్టి ఒక ఒకవేళ కనుక ఫ్రీ ఉంటే కార్ లోపల ప్లేస్ పార్కింగ్ చేసుకోవడానికి అక్కడ అసిస్ట్ చేసే వాళ్ళు ఏం చెప్తారంటే ఈ గేట్ లోపలికి వచ్చేయమంటారు. అట్లా లేదు ఇందులో ఖాళీ లేదంటే ఫ్రంట్కి వెళ్ళిపోమంటారు అనమాట. అట్లా మాకు ఒక గేట్లో దొరికింది పార్కింగ్ ప్లేస్, ప్రదీప్ వాళ్ళకి ఒక గేట్లో దొరికింది అనమాట. ప్రదీప్ వాళ్ళకేమో దొరికిన పార్కింగ్ ప్లేస్ ఎక్కడుందంటే క్యూకెన్ హాఫ్కి అటు సైడ్లో అటు సైడ్ ఎండ్లో దొరికింది వాళ్ళకి. సో బేసిక్గా వాళ్ళు ఏంటంటే మాకు కంప్లీట్గా ఆపోజిట్లో వస్తున్నారు. లోపల గార్డెన్కి వెళ్ళిన తర్వాత మేమేమో ఇటు సైడ్ ఎండ్లో ఉన్నాం, వాళ్ళేమో అటు సైడ్ ఎండ్లో ఉన్నారు. సో ఇక్కడ రవీంద్ర అదే కాల్ మాట్లాడుతున్నాడు అనమాట. మాట్లాడి మేము లోపలికి వెళ్ళిన తర్వాత అండ్ ఒక మిడిల్లో ఒక మధ్యలో ఒక పాయింట్ దగ్గర కలుసుకుంటాం. కలుసుకొని ఇంకా అందరం లోపల తులిప్ గార్డెన్స్ దగ్గర తిరుగుతాం అనమాట. మేము ఎంట్రీ టైం వచ్చేసి నైన్ టు నైన్ థర్టీ పెట్టుకున్నాము. But it is not mandatory అండి మీరు ఆ టైమింగ్స్లోనే టైమింగ్స్లోనే వెళ్ళాలి అని చెప్పి. మీరు అవుట్ ఆఫ్ the టైమింగ్స్లో కూడా వెళ్ళొచ్చు, నో వరీస్. మేమైతే అక్కడ nine thirty nine to nine thirty పెట్టుకున్నాం. బట్ మేము వెళ్ళే వరకు దాదాపు లెవెన్ అయిందనమాట. లెవెన్ ఆర్ టెన్ థర్టీ అయింది. మేము ఆల్రెడీ మొత్తం వెబ్సైట్లో చూసి మొత్తం క్లియర్గా అంటే ప్రాబ్లం ఏం లేదు కదా, ఖచ్చితంగా ఆన్ టైంలోనే వెళ్ళాలా అని చూసి వెళ్ళామన్నమాట. అట్లా కాకుండా టూ మచ్ క్రౌడీగా ఉంటే ఒకవేళ వర్స్ట్ కేసులో అప్పుడు మిమ్మల్ని కొంతసేపు వెయిట్ చేయనిస్తారు, అంటే ఆ క్రౌడ్ అంతా కొంచెం ఫ్రీ అయ్యేంత వరకు. ఒకవేళ అట్లా క్రౌడీగా ఏం లేకపోతే మిమ్మల్ని ఏ టైంలో అయినా పంపిస్తారనమాట. బిఫోర్ టైమింగ్స్ బిఫోర్ మీ ఎంట్రీ టైం అయితే పంపించరు, ఎంట్రీ టైం తర్వాత ఎప్పుడైనా పంపిస్తారు. మీరు టికెట్స్ కావాలంటే ఆన్లైన్లో కొనుక్కోవచ్చు, ఆర్ అక్కడికి వెళ్ళిన తర్వాత అయినా కొనుక్కోవచ్చు. బట్ మేమైతే ఆన్లైన్లో కొనుక్కున్నాం. ఎందుకంటే మేము ఒక చోట ఎక్కడో ఏం విన్నామంటే మీరు అక్కడికి వెళ్ళి టికెట్లు కొనుక్కునే టైంలో వర్స్ట్ కేసులో ఎప్పుడో ఒక ఇది ఎప్పుడో జరిగే సినారియో అనమాట. వాళ్ళు ఏం చెప్పే ఛాన్స్ ఉందంటే ఆ రోజుకి టికెట్స్ అన్నీ సోల్డ్ అవుట్ అయిపోయాయి అనే చెప్పే ఛాన్స్ కూడా ఉందంట. ఎందుకంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంట అంటే అందరూ ఆన్లైన్లో బుక్ చేసుకుంటారంట మోస్ట్లీ. బుక్ చేసుకున్న తర్వాత అప్పుడు ఆ రోజుకి టికెట్లు మొత్తం సోల్డ్ అయ్యే ఛాన్స్ కూడా అయిపోయి అవుతుంది, ఆ సిచ్యువేషన్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది అని చెప్పి విన్నాం మేము. అందుకనే సేఫ్టీ కోసం అని చెప్పి మేము ముందే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం. బట్ మీరు కావాలంటే అక్కడికి వెళ్ళైనా సరే కొనుక్కోవచ్చు. అండ్ మా కిడ్స్ ఉన్నారు కాబట్టి సేఫ్టీ అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది లేకుండా పిల్లలతో ముందే బుక్ చేసేసుకున్నాం అనమాట మేము ఆన్లైన్లోనే. సంస్కృతి అండి, దీని దగ్గర ఇది ఒక గుడ్ హ్యాబిట్ ఉంది. దానికి ట్వంటీ మంత్స్ ఉన్నప్పటి నుంచి కూడా ఎంత లాంగ్ వాక్స్ చేసేదో అండి. మా పేరెంట్స్ యాక్చువల్గా మా అత్తయ్య వాళ్ళు ఫస్ట్ దానికి నైన్టీన్ మంత్స్ ఉన్నప్పుడు వచ్చారనమాట, last I mean two years back. అప్పుడు కూడా మా రవీంద్ర మా నాన్న వాళ్ళు వాకింగ్కి వెళ్ళినప్పుడు వాళ్ళతో పాటు త్రీ ఫోర్ కిలోమీటర్స్ వాకింగ్కి వెళ్ళేది. అది అసలు ఎట్లా నడిచేదో భలే నడిచేది అసలు. ఇప్పుడు కూడా అంతే, ఆ రోజు ఎంత వాక్ చేసిందో అసలు. అది ఆ రోజే కాదు, అంతకు ముందు రోజు కూడా చాలా వాక్ చేసింది. ఇంకా ఎప్పటికో కాలు నొప్పులు వస్తే అప్పుడు అడుగుతుంది అనమాట, నాన్న పైకి ఎక్కుతా అని చెప్పి ఇంకా అప్పుడు అప్పుడు ఎక్కించుకుంటారు. బట్ సమ్ టైమ్స్ అంటే మేమే సర్ప్రైజ్ అవుతాం అసలు అంత వాకింగ్ ఎలా చేస్తుంది మనతో పాటు అని చెప్పేసి. దానికైతే మేము ఒకటి కిండర్ వ్యాగన్ ఒకటి తీసుకుందాం అని చెప్పి అనుకున్నాం, ధ్రువాంష్కు ఉంది కదా, అండ్ దానికి కూడా ఒకటి తీసుకుంటే ఇద్దరిని ఎటైనా తీసుకెళ్ళడానికి ఈజీ అవుతుందని చెప్పి అనుకున్నాం. కానీ and we we don't need it అనిపించింది అసలు. ఎందుకంటే దాని కిండర్ వ్యాగన్ లేకుండానే భలే నడుస్తుంది అసలు, మాతో పాటు కాలు నొప్పులు వస్తాయని చెప్పి అని కూడా చెప్పదు అసలు. ఎప్పటికో ఈవినింగ్ ఎప్పటికో చెప్తుంది అనమాట. అప్పటి వరకు అలసి కూడా పోదు అసలు, భలే నడుస్తుంది మాతో పాటు. అక్కడ క్యూకెన్ హాఫ్లో ఏంటంటే నడవలేని వాళ్ళు, కొంచెం మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు ఏంటంటే వీల్ చైర్ కూడా తీసుకోవచ్చు, ఫైవ్ యూరోస్ పే చేసి అలా. సో అత్తయ్యకి మోకాలు నొప్పులు ఉండడం వల్ల అత్తయ్యకి ఒక వీల్ చైర్ తీసుకున్నాము.
మా పేరెంట్స్కి అయితే బాగా నచ్చింది అసలు, వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు ఈ తులిప్ గార్డెన్స్ని. మేము ఊటీ వెళ్ళాం అనమాట. అక్కడ botanical garden or flower garden ఏదో వెళ్ళాము, నాకు గుర్తులేదు, అంత ఐడియా లేదు. So they still remember that. And దాంతో కంపేర్ చేస్తే it's really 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 beautiful అని చెప్పి చెప్పారనమాట. బట్ స్టిల్ అంటే what we felt is, మేము ఆల్రెడీ ఇక్కడికి వచ్చాం కదా, అంతకుముందు నన్ను ఫ్లవర్స్ ఇక్కడ ఇప్పుడు మాకు లేవనిపించింది అనమాట. ఎందుకంటే కొన్ని చోట్ల గ్యాప్స్ ఉండడం, ఆల్రెడీ కొన్ని కోసేసి ఎక్స్పోర్ట్ చేయడం వేరే చోటకి, అంటే బేసిక్గా ఇవి అమ్మడానికి కూడా అనమాట. అండ్ కొన్ని చోట్ల ఇంకా బ్లూమ్ అవ్వకపోవడం. బే అగో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఇంకా ఫ్లవర్స్ అక్కడ కట్ చేసి అమ్మేసేసారనమాట, ఎక్స్పోర్ట్ చేశారు. సో అలా మాకేమనిపించింది అంటే మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆ టైం డిఫరెంట్ టైంలో వచ్చాము మేము. May I think I don't know exactly ఎండ్లో వచ్చాం అనమాట. అప్పుడు ఫ్లవర్స్ చాలా ఎక్కువ వచ్చున్నాయి. మేము మే ఫస్ట్లో రావడం వల్ల ఏంటంటే కొంచెం తక్కువ ఉన్నాయి అనిపించింది అనమాట మాకు. But still they loved it and they really enjoyed the trip అసలు. ఈ తులిప్ గార్డెన్స్లో ఏంటంటే మనం నడుస్తూ చూడాలన్నమాట మొత్తం ఈ తులిప్ గార్డెన్స్ అన్నీ కూడా. సో పిల్లలతో కొంచెం కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. So we have to well plan అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఆకలేసినప్పుడు ఫుడ్, వాటర్, మొత్తం డ్రింక్స్ అన్నీ తీసుకెళ్ళాలి. అండ్ ఆకలేసినప్పుడు టైంకి పెట్టి మళ్ళీ తీసుకెళ్ళాలి, లేకపోతే కొంచెం చిరాకు చేస్తారు. So we did the same అనమాట. పిల్లలకి ఆకలి ఆకలేసినప్పుడు మొత్తం రెడీగా ఫుడ్ అంతా తీసుకొని వెళ్ళాం వాళ్ళకి. బట్ ఒకటే చిన్న ప్రాబ్లం ఏంటంటే చాలా క్రౌడీగా ఉంటుందండి. మనం ఫొటోస్ దిగుదామన్నా రీల్స్ తీసుకుందామన్నా చాలా కష్టంగా ఉంటుంది. అంటే మన కోసం క్యూ లైన్లో వెయిట్ చేస్తూ ఉంటారనమాట. బేసిక్గా మేము వెళ్ళినప్పుడు అయితే చాలామంది ఉన్నారు. ఒక పక్క పిల్లలు ఆగట్లేదు అండ్ వేరే వాళ్ళు ఫొటోస్ తీసుకోవడానికి వెయిట్ చేస్తున్నారు. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసుకున్నాం అనమాట. సో అలా అయిపోయింది. ఈ పిల్లలు అంటే పిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం హర్రీబరీగా ఉంటుంది ఏదైనా సరే. సో అట్లా కాకుండా పిల్లలు లేని వాళ్ళు వస్తే ఏంటంటే కొంచెం ఆరామ్సేగా ఎంజాయ్ చేస్తూ మొత్తం స్లోగా ఫొటోస్ రీల్స్ అన్నీ తీసుకుంటూ ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ ఏంటంటే సంస్కృతి కొంచెం ఫుడ్ తింది, వాళ్ళకి బీన్స్ కర్రీ అని రైస్ తీసుకొచ్చాం అనమాట, ఎగ్స్ బాయిల్ చేసుకొని. సో సంస్కృతి స్టిల్ అంటే అక్కడ ఐస్ క్రీమ్ చూసి చూసి ఐస్ క్రీమ్ తింటా అంటే ఇంకా రవీంద్ర అక్కడ తీసుకెళ్ళాడు. అండ్ ఒక ఐస్ క్రీమ్ వచ్చేసి సిక్స్ యూరోస్ అండి. అసలు ఎంతో ఒక చిన్న ఒక స్కూప్ ఇచ్చాడంతే, సిక్స్ యూరోస్ తీసుకున్నాడు దానికి. అక్కడ అంతే ఉంటుంది, ఇంకా ఐస్ క్రీమ్ ఎక్స్పెన్సివ్ ఉంటుంది అక్కడ. అండ్ ప్రదీప్ వాళ్ళు వాళ్ళ కార్ దగ్గరికి వెళ్ళిపోయారు. మేము ఆల్రెడీ ఇంకా మళ్ళీ ఎంటర్ ఎంట్రన్స్ దగ్గరికి వచ్చేసామన్నమాట. మేము మా కార్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం. ఆల్రెడీ దాదాపు చాలా ఎక్కువసేపు తిరిగాము. అండ్ బయటకు వచ్చేసిన తర్వాత మాకు ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ దూరంలో కేఎఫ్సీ ఉంటే అక్కడ లంచ్ చేయడానికని వచ్చామన్నమాట. మాకు పిల్లలతో ఈజీగా యాక్సెసిబిలిటీగా ఉన్నవి ఏంటంటే కేఎఫ్సీ, మెక్డొనాల్డ్స్. ఎందుకంటే మోస్ట్లీ మేము చూసిన లొకేషన్స్ అన్నీ కూడా అవుట్కట్స్లో ఉన్నాయండి. And if we want to have food, మేము సిటీ లోపలికి వెళ్ళాలి, మంచి రెస్టారెంట్ చూసుకొని వెళ్ళి లంచ్ చేయాలంటే పిల్లలతో మంచి రెస్టారెంట్ వెతుక్కొని అక్కడికి వెళ్ళి కూర్చొని ఫుడ్ ఆర్డర్ చేసి అంతా చాలా కష్టం అసలు. సో మాకు ఈజీగా యాక్సెసిబిలిటీగా అండ్ మేము వెళ్ళిన ప్లేసెస్కి దగ్గరలో మాకు ఉన్నాయి అంటే కేఎఫ్సి అండ్ మెక్డొనాల్డ్స్. అందుకే బ్రేక్ఫాస్ట్ కూడా మెక్డొనాల్డ్స్లో తినేసాం. బ్రేక్ఫాస్ట్ కొంచెం హెల్దీ వర్షన్లో తిన్నాం, కానీ మెక్డొనాల్డ్స్లో ఎగ్ స్క్రాంబుల్డ్ ఇదంతా, కేఎఫ్సి కొంచెం అన్హెల్దీ. బట్ సో ఈ ట్రిప్లో అయితే ఒక్కసారి జంక్ ఫుడ్ తిన్నాము, బట్ that's enough అనిపించింది.
సరే, నీకేం తినాలనిపిస్తుంది చెప్పు మళ్ళీ ఒకసారి.
చికెన్ బిర్యానీ.
నీకు లెగ్ పీస్
చికెన్ బిర్యానీ ఆడించాడు.
ఆ?
లెగ్ పీస్ సరిపోతుంది.
వామ్మో, లెగ్ పీస్ అంటే ఇప్పుడు వామ్మో.
ఎవరి వరకే ఆర్డర్ చేసి వస్తాం వస్తాం వస్తాం.
బెన్.
సో అందరికీ ఇండివిజువల్ మెనూ తీసుకున్నాం అనమాట. అండ్ then extra ఒక బకెట్ తీసుకున్నాము, చికెన్ వింగ్స్, లెగ్స్ అన్నీ కలిపి. అండ్ మామూలుగా లాగించలేదు, అంత ఆకలితో ఉన్నాం అనమాట అందరం. సో అందుకనే ఏంటంటే కిడ్స్తో వెల్ ప్లాన్డ్గా ఉండాలి ముందే. మనం ఏంటంటే సడన్గా ఆకలి వేసేస్తే దేనికి పడితే దానికి వెళ్ళి తినేస్తాం ఇంకా. సో కేఎఫ్సీలో ఫుడ్ అయితే తినేసాము. ఇప్పుడు మళ్ళీ ఇంకొక అపార్ట్మెంట్లో చెక్ ఇన్ చేయడానికి వెళ్తున్నాము. ఎస్ఎన్లో ఆల్రెడీ చెక్అవుట్ చేసి వచ్చాం కదా మేము Germany లో. అండ్ తులిప్ గార్డెన్స్ చూసిన తర్ చూసిన తర్వాత డైరెక్ట్గా ఇంకొక ఇంకొక అపార్ట్మెంట్కి వెళ్తున్నాం అనమాట ఇప్పుడు. సో ఇవాళ అనేది ఇక్కడ స్టే చేసేసి మేము రేపు పొద్దున మళ్ళీ టువర్డ్స్ ఎస్ఎన్ వెళ్తాము. ఎస్ఎన్లో మళ్ళీ ఇంకొక అపార్ట్మెంట్ తీసుకున్నాం అనమాట. అక్కడికి వెళ్ళి అక్కడ చెక్ ఇన్ చేసేసి అక్కడి నుంచి మళ్ళీ దగ్గరలో హ్యామ్ దగ్గర అమ్మవారి టెంపుల్ ఉందన్నమాట, కామాక్షి అమ్మవారి టెంపుల్. అక్కడికి వెళ్దామనే ప్లాన్ ఉంది. బేసిక్గా ఇన్ని స్టెప్స్ వైజ్లో హోటల్స్ తీసుకోవడానికి ఏంటంటే రీజన్ మెయిన్ పిల్లలు అనమాట. సో పిల్లలు వాళ్ళు టైర్డ్ అవ్వకుండా ఉంటారు, వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉంటాము. At the same time driving కూడా ఈజీ అవుతుందని చెప్పి ఇలా మేము ప్లాన్డ్గా బుక్ చేసుకున్నాము. అండ్ మేము వెళ్ళే లొకేషన్ లొకేషన్కి చాలా బాగున్నాయండి. నాకు ఈ రోడ్ అయితే భలే నచ్చింది అసలు. సో అంటే జస్ట్ అందుకే ఒక చిన్న క్లిప్ తీసాను అనమాట. సో బేసిక్గా మేము త్రీ అపార్ట్మెంట్స్ తీసుకున్నాం మొత్తం. ఏసన్లో టూ తీసుకున్నాము అండ్ Netherlands లో ఒకటి తీసుకున్నాము. వెళ్ళేటప్పుడు ఏసన్లో దిగాము, మళ్ళీ అక్కడి నుంచి Netherlands వెళ్ళాము. Netherlands వెళ్ళి అక్కడ ఓవర్ నైట్ స్టే చేసేసి తులిప్ గార్డెన్స్ చూసిన తర్వాత మళ్ళీ వచ్చేటప్పుడు మళ్ళీ ఏసన్లోనే తీసుకున్నాం ఇంకొక అపార్ట్మెంటు. బేసిక్గా ఎసెన్ అనేది మాకు బ్రిడ్జ్ పాయింట్ అనమాట Netherlands కి అండ్ మా ఇంటికి. సో అక్కడ మాకు మిడిల్ పాయింట్, అక్కడ దిగడం మాకు బెటర్ అనిపించింది అనమాట రెస్ట్ తీసుకోవడానికి పిల్లలకి. ఇప్పుడు మేము వెళ్ళే అపార్ట్మెంట్ ఏంటంటే ఒక చిన్న టౌన్లో ఉంటుంది. అది క్యూకెన్హాఫ్కి దాదాపు ఎయిటీ నైంటీ కిలోమీటర్స్ దూరంలో ఉందన్నమాట. అండ్ జర్మనీకి దాదాపు ఒక సెవెంటీ ఆర్ ఎయిటీ కిలోమీటర్స్ అనుకుంటా అగైన్ మళ్ళీ. సో అక్కడ తీసుకున్నాం మేము. అండ్ మాకైతే నాన్న వాళ్ళకి జర్మనీతో పోలిస్తే Netherlands కొంచెం కొత్తగా అనిపించింది. ఎందుకంటే బేసిక్గా ఇక్కడ ప్లేస్ అంతా కూడా ల్యాండ్స్కేప్ అంతా కూడా అంటే ఈక్వల్గా ఉంటుంది, సమాంతరంగా. జర్మనీలో ఏంటంటే హిల్ ఏరియా ఉంటుంది అనమాట, మొత్తం బంప్స్తో ఉంటుంది. సో అదొకటి వీళ్ళకి కొత్తగా అనిపించింది అనమాట. వీళ్ళకైతే Netherlands కొంచెం నచ్చింది జర్మనీతో పోలిస్తే, ఎందుకంటే జర్మనీలో చలి అనుభవించి ఉన్నారు కదా వీళ్ళు. సో ఎక్కడ కొండల దగ్గరికి వెళ్ళినా కూడా అమ్మా చలి అంటున్నారు వీళ్ళు. సో బేసిక్గా ఆ రోజు వెళ్ళినప్పుడు ఏంటంటే వామ్గా ఉంది Netherlands లో, దానివల్ల వాళ్ళకి ఇండియాలో ఉన్నట్టుగా అనిపించింది అనమాట కొంచెం. ఇంకొక చిన్న డిఫరెన్స్ ఏంటంటే మేము మాకు అనిపించింది జర్మనీతో పోలిస్తే Netherlands లో మేము గ్రాసరీస్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు సూపర్ మార్కెట్తో జస్ట్ చూసాం అనమాట ఐడియా కోసం అని. చూస్తే Germany తో పోలిస్తే Netherlands లో గ్రాసరీస్ కొంచెం ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. అంటే వి సర్ప్రైజ్డ్, ఎందుకంటే జర్మనీతో పోలిస్తే Netherlands లో ఏవైనా సరే కొంచెం చీప్గా ఉంటాయని విన్నాం మేము. బట్ గ్రాసరీస్ అయితే కొంచెం ఎక్స్పెన్సివ్ ఉన్నాయి.
ఇప్పుడే హోటల్కి వచ్చాము. ఇదే మేము ఉండబోయే హోటల్. హోటల్ కాదు, సారీ, హౌస్. కంప్లీట్ హౌస్ మాకే.
అపార్ట్మెంట్ చూసేయండి, నాకు చాలా బాగా నచ్చింది. మొత్తం వింటేజ్ స్టైల్లో ఉందన్నమాట. లోపల ఫర్నిచర్ కానీ డెకో మొత్తం వింటేజ్ స్టైల్లో ఉంది. మేము ఆ ఫొటోస్ చూసి బుక్ చేసుకున్నాం, మాకు నచ్చి ఇలా వింటేజ్ స్టైల్లో ఉందని చెప్పేసి. అండ్ చాలా అంటే ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి ఇక్కడ కూడా. మోస్ట్లీ కుకింగ్ కావాల్సినవి అన్నీ ఉన్నాయన్నమాట. ఓనర్ యాక్చువల్గా పైన ఉంటుంది అండ్ మాకు మొత్తం కింద అపార్ట్మెంట్ మొత్తం మాకే అనమాట. అండ్ యా తను మాకు ఏమైనా హెల్ప్ కావాలన్నా మధ్యలో వచ్చి హెల్ప్ చేయడం తను ఓనరు. అండ్ she యాక్చువల్గా సంస్కృతితో భలే ఆడుకుందామా. సో ఆమె జస్ట్ మాకు కొన్ని బెడ్షీట్స్ ఇవ్వడానికని వచ్చిందనమాట కిందకి. వచ్చినప్పుడు సంస్కృతి అయితే చాలాసేపు ముచ్చట్లు పెట్టింది ఆమెతో. ఆమెకు జర్మన్ కూడా వచ్చు బేసిక్గా, ఎందుకంటే ఈ బార్డర్లో ఉండే వాళ్ళకి. అండ్ డచ్ ఏంటంటే కొంచెం కొంచెం జర్మన్ లాంగ్వేజ్తో కలుస్తుంది. అండ్ తనకు ఆల్రెడీ జర్మన్ లాంగ్వేజ్ కూడా వచ్చంట. సో సంస్కృతి ఆమె వచ్చినప్పుడు ఏంటంటే ఆమెతో చాలాసేపు ముచ్చట్లు పెట్టింది. తనకి భలే నచ్చింది బుడ్డది, అసలు ఎంత బాగా మాట్లాడుతుంది, సో స్వీట్ అని చెప్పి చాలాసేపు చాలాసేపు మాట్లాడింది. చివరికి ఏదో ఇచ్చెళ్ళింది దానికి చాక్లెటో ఏదో. అండ్ ఇక్కడ ఏంటంటే అపార్ట్మెంట్కి వచ్చిన తర్వాత కుకింగ్ చేసేసి పిల్లలకి స్నానాలు అయిపోయిన తర్వాత ఫుడ్ పెట్టేసి పడుకోబెట్టేసి నైట్ ఒక చిన్న సెలబ్రేషన్లా చేసుకుందాం అని చెప్పేసి ఒక చిన్న కేక్ తెచ్చుకున్నాం అనమాట. ప్రదీప్ వాళ్ళది టెన్ నైన్త్ మ్యారేజ్ యానివర్సరీ, మాది టెన్త్ మ్యారేజ్ యానివర్సరీ అనమాట. సో ఇద్దరం కలిసి ఒకటే కేక్ కట్ చేసాం. బట్ ఫొటోస్ అండ్ వీడియోస్ మాత్రం ఇండివిజువల్గా దిగాం అనమాట.
అండ్ కేక్ అయితే సూపర్ ఎమ్మీగా ఉంది అసలు. మాకు Germany లో దొరికే పేస్ట్రీస్తో పోలిస్తే కొంచెం డిఫరెంట్గా అనిపించింది, but it was super yummy. And రేపటి వ్లాగ్లో మీరు ఏం చూడబోతున్నారంటే, మేము హ్యామ్కి దగ్గరలో కామాక్షి అమ్మవారి టెంపుల్ ఉందన్నమాట, అక్కడికి వెళ్తున్నాము. సో రేపటి వ్లాగ్లో మీరు కామాక్షి అమ్మవారి టెంపుల్ చూడబోతున్నారు. If you like this video, please don't forget to like, comment and share. Thank you for watching. See you in the next videos. Bye bye.